Audio Jungle.
వీక్షిస్తున్న ప్రేక్షకులకి, ఆ ప్రేక్షకుల వద్దకు ఈ సమాచారాన్ని మొత్తాన్ని తీసుకెళ్తున్న మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఒక మనిషికి కొన్ని రోల్స్ ఉంటాయి తన లైఫ్లో. అటువంటి రోల్స్లో ఒక రెండు రోల్స్ గురించి మీతో ముచ్చటించుదామని సం వచ్చాను. ఒకటి, ఇండస్ట్రీలో సీనియర్గా ఒక రోల్ ఉంది నాకు. నేను ఇండస్ట్రీకి వచ్చి నలభై సంవత్సరాలు అయింది. మా తండ్రి గారు అల్లు రామలింగయ్య గారి దగ్గర నుంచి, ఆ తర్వాత తరంలో నేను చిరంజీవి గారి దగ్గర నుంచి, ఆ తర్వాత తరంలో పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి మిగతా అందరూ ఇలాగా కొన్ని తరాలుగా ఈ ఇండస్ట్రీని ఆశించి, ఈ ఇండస్ట్రీలో ఉండి, ఈ ఇండస్ట్రీలోనే భోంచేస్తూ ఇండస్ట్రీని నమ్ముకున్న మాకు ఇండస్ట్రీ అంటే ఒక భక్తి, గౌరవం, ఒక మాతృత్వంతో కూడిన ఒక కృతజ్ఞత, ఇవన్నీ ఉంటాయి. దాన్ని రిప్రజెంట్ చేస్తూ ఈ మధ్య ఇండస్ట్రీలో జరుగుతున్న ఒక బాధాకరమైన సంగతులు మీకు తెలిసినవే. శ్రీ రెడ్డి గారు తీసుకొచ్చిన కొన్ని విషయాలు, ఆ విషయాలపై మేము ఫిలిం ఛాంబర్ బిల్డింగ్లో, ఇదే బిల్డింగ్లో ఇప్పటికీ నాలుగైదు మీటింగులు జరిగినాయి. ఒక దాంట్లో తప్ప మిగతా అన్ని మీటింగ్స్లోనూ నేను ఉన్నాను. ఇండస్ట్రీ శ్రీ రెడ్డి చెప్పిన దానికి చాలా పాజిటివ్గా స్పందిస్తూ ఇండస్ట్రీలో రెండు రకాలు దీనికి సొల్యూషన్స్ అనుకుంటున్నారు. అది చాలా వివరంగా ఇండస్ట్రీ త్వరలో పెట్టబోయే ఒక మీటింగ్లో మీకు చెప్తారు. కానీ నేను బ్రీఫ్గా చెప్పి నేను వచ్చిన నేను తీసుకోవాల్సిన ఇంకొక రోల్లోకి వెళ్తాను.
ఇండస్ట్రీలో ప్రతి పెద్ద సంస్థ ఒక కమిటీని పెట్టుకోవాలి. ఈ కమిటీ ఇంటర్నల్గా అగెయిన్స్ట్ సెక్షువల్ హెరాస్మెంట్ జరుగుతున్న దానికి ఇంటర్నల్గా ఒక కమిటీని పెట్టుకోవాలి. ఇది ప్రభుత్వం నిర్ణయించిన కొన్ని నిబంధనల ప్రకారం అది చేయాలి. ప్రతి సంస్థ ఇది పెట్టుకోవాలి. ఆ వివరాలు మీకు ఇండస్ట్రీ నుంచి వచ్చిన వారు చెప్తారు. అంటే వన్ టూ డేస్లో మిమ్మల్ని అందరినీ పిలిచి ఏమేమి జాగ్రత్తలు ఇండస్ట్రీ తీసుకుంటుంది అనే దాని మీద మీకు వివరించి చెప్పబోతున్నారు. రెండోది, ఇండస్ట్రీ ఒక చాలా మంచి పని చేయబోతుంది. ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ అవుట్ సైడర్స్ ఎన్జిఓస్ని తీసుకుని ఫిఫ్టీ పర్సెంట్ ఇండస్ట్రీలో ఉన్న మహిళలతో కలిపి తీసుకుని ఒక రిడ్రెసల్ కమిటీని ఒకటి ఏర్పాటు చేసి ఎవరైనా ఒకళ్ళు వాళ్ళకి ఇటువంటి వేధింపు సంభవించింది అని ఇక్కడ చెప్తే దాన్ని సీక్రసీ తోటి ఈ కమిటీ దాన్ని విచారించి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి అటువంటి నిర్మాత ఎవరైనా ఆ పని చేస్తే నిర్మాత మండలి నుంచి అతన్ని తొలగించటం, అటువంటి డైరెక్టర్ ఎవరైనా అటువంటి పని చేసినా అసిస్టెంట్ డైరెక్టర్ పని చేసినా వాళ్ళని అందులో నుంచి తొలగించటం, ఇటువంటి కార్మికులు ఎవరైనా వాళ్ళ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో జరిగితే వాళ్ళని అందులో నుంచి తొలగించటం, ఇటువంటి చాలా మంచి నిర్ణయాలు కొన్ని తీసుకుని ఆ కమిటీ ఏం చేయబోతుంది అని మీకు వివరించబోతున్నారు. అది ఆ ఆ కాన్స్టిట్యూషన్లో అలా ఫామ్ చేయడంలో నేనున్నాను, నేను కూడా అందులో ఉన్నానని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది ఇండస్ట్రీ తీసుకుంటున్న జాగ్రత్త.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.